దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం రామచంద్రాపురం గ్రామంలో మాజీ సర్పంచి బాదం బాలిరెడ్డి మనవరాలు నాగలక్ష్మి వివాహానికి హాజరై నూతన వధువును ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన DARSI MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం దర్శి మండలం ఎర్ర ఓబనపల్లి గ్రామంలో పేరం బ్రహ్మారెడ్డి వివాహానికి హాజరై నూతన వరుణ్ణి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.